వలసపాకల గ్రామంలో మాజీ శాసనసభ్యులు పిల్లి అనంతలక్ష్మి, రూరల్ టీడీపీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, పిల్లి సత్యనారాయణల ఆధ్వర్యంలో వారి నివాసంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kakinada parliament TDP Janasena BJP కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పిల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించి పేద, బడుగు, బలహీన వర్గాలు అండగా ఉంటూ, వెనుకబడిన వర్గాలకు అండగా ఉంటూ చట్టసభల్లో వారికి సముచిత స్థానం కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీకి చెందుతుందన్నారు. రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలన నుండి రాష్ట్రాన్ని కాపాడే దిశగా నారా చంద్రబాబు నాయుడు ఆలోచనలతో జనసేన, బీజేపీ పార్టీలతో పొత్తు పెట్టుకుని వెళుతున్న ఈ ఎన్నికల్లో బ్యాలెట్లో సైకిల్ గుర్తు లేకుండా ఎన్నికలకు వెళుతున్నామన్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజల్లోకి పొత్తు పెట్టుకున్న కారణం వాటి ప్రయోజనం కోసం బలంగా తీసుకువెళ్లి జనసేన అభ్యర్థులను గెలిపించాలని సూచించారు. అనంతరం తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ అనుభవం ఉన్న నాయకుడు పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి అని ప్రతి నాయకుణ్ణి, కార్యకర్తను పేరు పెట్టి పిలిచే వ్యక్తి అని అన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
గాయత్రి మాట్లాడకమ్మా, ఒక 5 నిమిషాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం 42వ సంవత్సరం. మరి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు 42 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీని పెట్టి ఈ రాష్ట్ర అభ్యున్నతికి, రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానీకానికి ఉపయోగపడాలని, సినీ ప్రపంచంలో మకుటం లేని మహారాజులా ఎదిగి ప్రజలకు సేవ చేయాలని పార్టీని పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన పెట్టిన కాడి నుంచి ఆయన అడుగుజాడల్లో ఆ వేళ పార్టీలో ఉన్న మేమందరం కూడా ఆనాటి నుంచి నేటి వరకు కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు, అనేక రకమైన కార్యక్రమాలు, పార్టీ చెప్పిన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ అటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పార్టీ ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నారో ఇప్పటి వరకు కూడా నా తోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కూడా తూచా తప్పకుండా అమలు చేస్తూ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ పరిసర ప్రాంతాల్లో, ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపు కృషి చేస్తూ ఉన్నాం. మరి భగవంతుడు అన్ని విధాలుగా సహకరించి రేపు 2024వ సంవత్సరం ఎన్నికల్లో, రేపు జరగబో మే 13వ తేదీన జరగబో ఎన్నికల్లో మా అభ్యర్థులు ఇరువురు కాకినాడ పార్లమెంటుకి, అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గానికి మరి అత్యంత వినయ విధేయతలతోటి వాళ్ళిద్దరు అభ్యర్థుల్ని గెలిపించవలసిన బాధ్యత మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఉంది. కానీ 42 సంవత్సరాలు, 41 సంవత్సరం గడిచిన తర్వాత 42వ సంవత్సరంకి వచ్చేలోకి మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కూడా ఏంటంటే, మొట్టమొదటిసారిగా బ్యాలెట్లో సైకిల్ గుర్తు లేకుండా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఫేస్ చేయవలసిన సందర్భం వచ్చింది. రాజ్యాంగంలో అనేక రకమైన పదవులు, అనేక రకమైన ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇప్పుడు పరిపాలించిన ముఖ్యమంత్రి యొక్క దౌర్భాగ్య స్థితి ఏ రాష్ట్రానికి కలగకూడదు, ఇంత దరిద్రం ఏ రాష్ట్రానికి కలగకూడదనే ఉద్దేశం మీద ఒక సామూహికంగా అన్ని పార్టీలు ఏకమై అతన్ని బయటికి పంపాలి, రాష్ట్ర శ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధిని చూసుకుని పొత్తుకెళ్ళటం జరిగింది. ఆ పొత్తులో భాగంగా జనసేనకి రెండు కూడా టైఅప్ అవటం వల్ల లాస్ట్ గుర్తే బ్యాలెట్లో ఉంటుంది కాబట్టి 41 సంవత్సరం తర్వాత బ్యాలెట్లో జరిగే ఎన్నికల్లో బ్యాలెట్లో సైకిల్ గుర్తు లేకుండా ఉంది. దాన్ని కార్యకర్తలందరూ కూడా గమనించి ఎక్కడికక్కడ స్ప్రెడ్ చేసి ఎందుచేత గ్లాసు గుర్తుకి ఇచ్చాం, ఎందుచేత టైఅప్ చేసుకున్నామని చెప్పి వాళ్ళందరినీ మలిచి రాబో కాలంలో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేసే విధంగా అందరూ కూడా సనాయత్వం అవ్వాలని చెప్పి ప్రతి వారిని కూడా కోరుకుంటా ఉన్నాం.
జై తెలుగుదేశం.